అందరికీ నమస్తే. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు పెద్ద సంచలన వార్త ఉమ్మడి ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లానే కాకుండా రెండు తెలుగు రాష్ట్రాల్లో పెద్ద వార్తగా తెలుస్తూ ఉంది. ముఖ్యంగా ఏంటంటే ఇండియా జాబ్స్ అనే పేరుతో జార్ఖండ్, ఛత్తీస్గఢ్ ప్రాంతాల ఏజెన్సీలు ఈ తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశంలో అనేక రాష్ట్రాల్లో ఉన్న నిరుద్యోగ యువతకు వల వేసి ఆ లింక్ సిస్టంతో ఉద్యోగాల పేరుతో తీసుకెళ్లి నానా హింసలు పెడుతూ ఆర్థికంగా వాళ్లను దోపిడీకి పాల్పడుతున్నారని చెప్పి వైరాకు సంబంధించిన సామాజిక ఉద్యమకారిణి మాధవీలత మాధవీలత పోరాటం చేసి ఆ స్కామ్ను బయటికి తేవడం జరిగింది. ఆ స్కామర్స్ ఎవరైతే ఆ జాబుల పేరుతో వంచిస్తున్నారో వాళ్ళు ఆ అమ్మాయిని ఫోన్ చేసి నిన్ను చంపుతాము, యాసిడ్ పోస్తాము, బ్లేడ్లతో కోస్తాము అంటూ హెచ్చరికలు జారీ చేసిన అంశము అవి రికార్డ్స్ ఖమ్మం సిపి ఆనంద్ గారికో ఇంకెవరికో మరి పోలీస్ అధికారులకు కూడా ఆమె ట్రాన్స్ఫర్ చేసి పోలీస్ రక్షణ కూడా తీసుకోవడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ఉమ్మడి తెలుగు రాష్ట్రాలతో పాటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కూడా దాదాపు వందల సంఖ్యలో ఆ ఇండియా జాబ్స్ పేరుతో మోసపోయారని చెప్పి మాధవీలత నాతో చెప్పడం జరిగింది. ముఖ్యంగా సేవ్ కొత్తగూడెం సేవ్ మున్సిపాలిటీగా డిమాండ్ ఏంటంటే ఫస్ట్ మాధవీలతకు రక్షణ కల్పించాలి, ఆమెకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా పోలీస్ డిపార్ట్మెంట్, ప్రభుత్వం అండగా నిలబడాలని, ఈ తెలుగు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ఖమ్మము, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఎక్కడైతే ఆ ఇండియా జాబ్స్ పేరుతో ఆ వలలో చిక్కుకున్న యువతను ఆ జార్ఖండ్ రాష్ట్రం నుండి తెచ్చేందుకు ప్రభుత్వము, రాష్ట్ర ఏదైతే పోలీస్ శాఖ ఉందో వాళ్ళు ప్రయత్నం చేయాలి. ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉద్యోగాల పేరుతో ప్రభుత్వ నిబంధనలు పాటించని అనేక ఏజెన్సీలు ఉన్నవని చెప్పి సమాచారం వస్తూ ఉన్నది. ఆ ఏజెన్సీల మీద ప్రభుత్వ అధికారులు, పోలీస్ శాఖ ప్రత్యేకంగా నిఘా ఏర్పాటు చేసి యువతను ఆ వారి బారిన పడకుండా కాపాడాల్సిన అవసరం ఉంది. అసలు ఏవైతే రిజిస్టర్ ఏజెన్సీలు ఉన్నాయో, ఏవి రిజిస్టర్ కాని ఏజెన్సీలు అనేది తేల్చి చెప్పాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ఆ ఏజెన్సీలందరితో పోలీస్ డిపార్ట్మెంట్ సమావేశం ఏర్పాటు చేస్తే భద్రాద్రి కొత్తగూడెం యువతకు చాలా ఉపయోగం జరిగిద్దని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ జిల్లాలో అనేక ఏజెన్సీల పేరుతో ఉద్యోగాల టోకరా అని అడ్డుకట్ట వేసేందుకు పోలీసులు చాకచక్యంగా వ్యవహరించాలని చెప్పి సేవ్ కొత్తగూడెం సేవ్ మున్సిపాలిటీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మాధవీలతకు రక్షణ కల్పించి అక్కడ మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా యువత ఉన్నారని కూడా ఆమె చెప్తా ఉన్నది. వారిని రక్షించాలని చెప్పి, వారి బారి నుండి కాపాడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.